హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు కరివేపాకు పచ్చడి ప్రిపేర్ చేయడం చూపిస్తాను. ముందుగా మనం తీసుకుని కరివేపాకును శుభ్రం చేసుకుని కడుక్కొని పెట్టేసుకోవాలి. నీళ్ళంతా ఇదైపోవాలి.
కరివేపాకుని కడిగి ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ఉంటుందన్నమాట. దీనికి ఏం కావాలో చూపిస్తాను. మెంతులు తీసుకోవాలి. మెంతులు కొంచెం, ధనియాలు, తెల్ల నువ్వులు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కొంచెం వేరుశనగ గుళ్ళు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, చింతపండు. చింతపండు కొంచెం చాలు, ఎక్కువ అక్కర్లేదు. దీన్ని మనం లైట్గా ఫ్రై చేసుకుని తర్వాత ఆకును ఫ్రై చేసుకుందాం. ముందు ఒకటొకటి ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి దీనిలో కొంచెం అంటే కొంచెమే నూనె వేసుకోవాలి, వేపడానికి సరిపడినంత కొంచెం వేసుకుని ఫస్ట్ మన మెంతులు, ఈ కొంచెం మెంతులు తీసుకొని వేసుకోవాలి. ఫస్ట్ ఎప్పుడు మెంతులు తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. తర్వాత మినప్పప్పు చూపించిన విధంగా అన్నీ కొంచెం కొంచెం మినపప్పును శనగపప్పు రెండు వేగాలి కాబట్టి ఫస్ట్ వేసేసుకుందాం. ఇవి వేగుతుండగానే ధనియాలు కూడా వేసేసుకుందాం. ధనియాలు వేసేసుకున్నాను. ధనియాలు కూడా కొంచెం మనం వేయించేసుకుందాం. వేగక్కర్లేదు, ఒక 5 నిమిషాలు వేగితే బాగుంటుంది. ఇది వేగుతున్న టైంలోనే వేరుశనగ గుళ్ళు కూడా వేసేసుకుందాం. కొంచెం అన్నీ ఒక టేబుల్ స్పూను ఇవి కూడా వేగించేసుకుందాం. ఒక 2 నిమిషాలు వేగాలి. వేరుశనగ గుళ్ళు వేగాలన్నమాట. మనం దీనిలో పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాం.
వేగాలి బాగా. ఇది వేగిపోయినాయి. మరీ వేగక్కర్లేదు, ఎండుమిరప పచ్చిమిర్చి కచ్చాపచ్చాకుండా చాలా బాగుంటుంది. ఇంకా మిగిలింది జీలకర్ర చింతపండు ఇదే కదా, లాస్ట్లో ఒక 2 నిమిషాల ముందు వేసేద్దాం. మనం చింతపండు కూడా ఇప్పుడే వేసేస్తే దీనికి వేడికి మెత్తగా అయిపోతుంది, నానబెట్టి వేయక్కర్లేదు, బాగుంటుంది. ఇంకొక 2 నిమిషాలు అయితే అయిపోతుంది. తర్వాత కరివేపాకును వేయించుకుందాం. దిగిపోయింది చూసారా, నేను ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇదే ప్యాన్లో మళ్ళీ ఇదే పెట్టుకొని కొంచెం అంటే కొంచెం నూనె వేసుకొని కరివేపాకు మొత్తం మగ్గేలాగా వేయించుకోవాలి. ఆకు తొందరగా మగ్గిపోతుంది మనకి. ఒక నిమిషం ఉంచిన తర్వాత కలుపుకుంటూ ఉండాలి. మనకి ఇది బాగా ఎండిపోయినట్టు వేగక్కర్లేదు, పచ్చిపోయే వరకు వేగితే బాగుంటుంది. చూసారా ఎంత ఆకేస్తే ఎంత అయిపోయిందో, నిండా వేసాము దీన్ని ఒత్తుగా. 2 నిమిషాలు మగ్గితే అయిపోతుంది. చాలు ఇలా వేగడము, మరి ఎండిపోయినట్టు వేయించక్కర్లేదు, తడి ఆరిపోయే వరకు వేగితే చాలు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇది చల్లారాలి, ఇది కూడా చల్లారాలి, తర్వాత చూపిస్తాం. ఇదంతా మిక్సీ జార్లో వేసుకున్నాం, చల్లారిపోయింది కదా, మిక్సీ జార్లో వేసేసుకున్నాం.
దీనిలో కొంచెం పసుపు వేసుకుందాము, కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. కొంచెం అంటే కొంచెం బెల్లం కూడా వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. దీన్ని మనం మిక్సీ చేసి చూపిస్తాం. మిక్సీ పట్టేసుకుందాం. ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటే కొంచెం మెత్తగా అయిపోయింది. దీనిలోనే ఇప్పుడు మనం కరివేపాకు వేసేసుకొని దీన్ని కూడా మిక్సీ చేసేద్దాం. దీన్ని కూడా మిక్సీ చేసేసుకుందాం. చూసుకుందాం ఒకసారి. చూసారా, కొంచెం నీళ్లు వేసుకొని తిప్పుకుంటే మెత్తగా పేస్ట్లా అయిపోతుంది. పచ్చడి అయిపోయింది, కరివేపాకు పచ్చడి. దీన్ని ఇప్పుడు మనం పోపు పెట్టుకోవచ్చు. కొంతమంది పోపు పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు. ఇట్లా అయినా తినేయచ్చు, ఎందుకంటే అవన్నీ వేయించాం కాబట్టి పోపు కూడా అవసరం ఉండదు, మన ఇష్టం. నేనైతే ఇంగువ పోపు పెట్టుకుంటా. ఇట్లా కూడా తినేయచ్చు. బెల్లం వేస్తే టేస్ట్ పైకి వస్తుంది, బాగుంటుంది. అందుకని బెల్లం వేస్తాను, అంతే, కొంచెం ఎక్కువ కాదు. పులుపు, ఎండుమిరపకాయలు నేను చూపించినవన్నీ సరిపోయింది. మనం ఎంత ఆకు తీసుకున్నామో దానికి చూడండి ఎంత పచ్చడి అయింది, కొంచెం అయింది. ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయింది. చింతపండు కూడా ఎక్కువ పట్టదు చెప్పానుగా, మొత్తం సరిపోయింది. అన్నంలో వేసుకోవచ్చు, అట్లతో తినచ్చు, అన్నీ బాగుంటుంది. అన్నంతో ఎక్కువ బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు ఉల్లిపాయలు వేసుకుంటారు, కానీ ఉల్లిపాయ ఫ్లేవర్ దేనికి బాగోదు, కొన్నిటికి బాగుంటుంది. ఉల్లిపాయ వేస్తే ఈ కరివేపాకు టేస్ట్ పోతుంది, అందుకని కొన్నిట్లోనే ఉల్లిపాయ వేసుకోవాలి. ఏది నేచురల్గా ఉంటే అదే తినాలి, బాగుంటుంది.